Annamayya Keerthana. చిత్తగించు మీదే చెలియ విలాసము, చిత్తగించు మీదే చెలియ విలాసము, పొత్తులు గలిపి భోగంబులకు, పొత్తులు గలపి భోగంబులకు, చిత్తగించు మీదే చెలియ విలాసము, పొత్తులు గలపి భోగంబులకు, చిత్తగించు మీదే చెలియ విలాసము, పొత్తులు గలపి భోగంబులకు. వెన్నెల రేకులు వెద చల్లినదే, వెన్నెల రేకులు వెద చల్లినదే, సన్నల సెలవుల సఖియా, సన్నల సెలవుల సఖియా, కన్నుల మొక్కులు కానుకలో సగి, కన్నుల మొక్కులు కానుకలో సగి, నిన్ను జూచి ఇదే నివ్వెరగులను, నిన్ను జూచి ఇదే నివ్వెరగులను, నిన్ను చూచి ఇదే నివ్వెరగులును, చిత్తగించు మీదే చెలియ విలాసము, పొత్తుల గలపి భోగంబులకు, చిత్తగించు మీదే చెలియ విలాసము, పొత్తులు గలపి భోగంబులకు. జక్కువ పిట్టల సంతము చేసి, జక్కువ పిట్టల సంతము చేసి, అక్కున గప్పుచు అతివా, అక్కున గప్పుచు అతివా, చక్కని మోవిని చవులటు గొలపి, చక్కని మోవిని చవులటు గొలపి, నెక్కొని నీపై నేస్తంబులను, నెక్కొని నీపై నేస్తంబులను, చిత్తగించు మీదే చెలియ విలాసము, పొత్తులు గలిపి భోగంబులకు, చిత్తగించు మీదే చెలియ విలాసము. పలుకు తేనియలు పలుమరు చిలికి, పలుకు తేనియలు పలుమరు చిలికి, మెలుపురతులు అల్మేలు మంగ, మెలుపురతుల అల్మేలు మంగ. ఎలమిని శ్రీ వెంకటేశు కూడితిని, ఎలమిని శ్రీ వెంకటేశ కూడితిని, ఎలమిని శ్రీ వెంకటేశ కూడితిని. అలరి నీతో అతి సరసముల, అలరి నీతో అతి సరసముల. చిత్తగించు మీదే చెలియ విలాసము, పొత్తుల గలిపి భోగంబులకు. చిత్తగించు మీదే చెలియ విలాసము, వెన్నెల రేకుల వెదచల్లినదే సన్నల సెలవుల సఖియా, సన్నల సెలవుల సఖియా. చిత్తగించు మీదే చెలియ విలాసము, పొత్తుల గలపి భోగంబులకు. చిత్తగించు మీదే చెలియ విలాసము, పొత్తుల గలపి భోగంబులకు. చిత్తగించు మీదే చెలియ విలాసము.